ప్రభునామంలో మీ అందరికి వందనాలు. నా పేరు నిర్మల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాపట్ల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని బారాముల్లా జిల్లాను గురించి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, మీకు వందనాలు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని బారాముల్లా జిల్లాను గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నాను తండ్రి. అక్కడ ఉన్నటువంటి 8 మండలాలు, అదేవిధంగా 532 గ్రామాలను బట్టి మీకు వందనాలు. అక్కడున్న ప్రజలందరూ కూడా ప్రభా నాయనా నాయన మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు కృప చేయండి. అక్కడ పనిచేస్తున్నటువంటి దైవదాసుల్ని ప్రభా, అలాంటి వాళ్ళని మీరు బలంగా వాడుకోండి. అదేవిధంగా పాలకుల్ని ప్రభువా నీతి న్యాయంగా యథార్థంగా వారు పరిపాలన చేయడానికి సహాయం చేయండి. అక్కడున్నటువంటి బిడ్డలందరూ కూడా మీ పరలోక పౌరులుగా ఉండడానికి సహాయం చేయండి. అదేవిధంగా నా తండ్రి ప్రభువా నాయన, మరి ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని నాయన మీ కృప కలిగిన హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.